నమస్తే అండి, నేను రజాక్. విషయం ఏంటంటే సర్వేలన్నీ కూడా 100% ఈసారి జనసేన పార్టీ ఎటుంటే గెలుపు అటే అని తేల్చి చెప్పేస్తున్నటువంటి పరిస్థితి, సో ఇలాంటి సందర్భంలో నేషనల్ మీడియా మొత్తం కూడా సర్వేలన్నీ కూడా జనసేన పార్టీ వైపు, టీడీపీ పార్టీ వైపు పాజిటివ్ రిపోర్ట్స్ ఇస్తున్న నేపథ్యంలో చిచ్చు పెట్ట ప్రయత్నం చేస్తున్నాడు ABN గారు, ABN Radha krishna గారు. ఇలాంటి టైంలో ఇలాంటి పంచాయతీలు ఎందుకు? ఎందుకంట ఇంత కక్కుర్తి ఎందుకు ఈ టైంలో? పొత్తు పొడిచింది కదా, దాన్ని భగ్నం చేసేయాలి. అప్పుడు నాకు తెలియక అడుగుతాను, radha krishna గారి పని ఇప్పుడు టీడీపీ జనసేన పార్టీని విడగొట్టేయాలి, అదేనా ప్రస్తుత కర్తవ్యం? అక్కడ ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారికి షర్మిల గారు పెద్ద బడిసే తగులుకున్నారు, ఇటు పక్క వస్తేనేమో మన చంద్రబాబు నాయుడు గారికి మీరు తగులుకున్నట్టు అనిపిస్తుంది ప్రస్తుతం చూస్తే కనుక. జనసేన పార్టీ వాళ్ళు ఇంచుమించు టీడీపీ వాళ్ళు కూడా కోడే కూస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకు ఇలాగా? ఎందుకు? కొంతకాలం ఆగండి. ఎలాగో రేపొద్దున గెలిచేసిన తర్వాత జనసేన పార్టీ అధ్యక్షుడు pawan kalyan ఎలాగో అయిపోయిన తర్వాత, అంటే నెక్స్ట్ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత 2024 ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఎలాగో మీరు దుమ్మెత్తి పోస్తారు, అది కామన్, దాని గురించి ఇప్పుడు ప్రస్తుతానికి మాట్లాడట్లా. కానీ నిన్న సర్వేలన్నీ కూడా టీడీపీ పార్టీ అని చెప్పినాయి. అయితే నువ్వు లోకల్గా వచ్చినప్పుడు ఏం చెప్పాలా? టీడీపీ పార్టీ జనసేన పార్టీ రెండు కలవడం కారణంగా మాత్రమే నెక్స్ట్ ఎలక్షన్స్లో దుమ్ము దులపబోతున్నాయి, దంచి కొట్టబోతున్నాయి అని చెప్పాల్సింది పోయి టీడీపీ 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 ఒకటే, అంత టీడీపీ ఒకటే చేసేకాడికి పవన్ కళ్యాణ్తో పొత్తేందుకు టీడీపీకి, బీజేపీ పార్టీతో పొత్తేందుకు టీడీపీకి, చంద్రబాబు నాయుడుకి ఏం లేదని చెప్పేసి టీడీపీ నిన్న మొన్న అనగా ఢిల్లీకి పోయాడు. అమిత్ షా దగ్గర ఏముంది, మోడీ దగ్గర ఏముంది? వాళ్ళకి 0.1 కంటే తక్కువ ఓట్లు వస్తాయి కదా బీజేపీ వాళ్ళకి, మరి వాళ్ళ దగ్గర మనం పరిగెత్తడం ఎందుకు? సరే, పవన్ కళ్యాణ్కి 8% ఓటు పర్సంటేజ్ ఉంది, దాన్ని కొంచెంసేపు పక్కన పెడదాం. మరి బీజేపీ పార్టీకి ఏం లేదు కదా, మరి దానికోసం మనం ఎందుకు పరిగెత్తాలి? దాని గురించి రాయొచ్చు కదా. నేను ఈ టైంలో పుల్లలు పెట్టడానికో చిచ్చులు పెట్టడానికో మాట్లాడట్లా. ఈ రోజున ఎన్డీటీవీకి సంబంధించి సర్వేలు వచ్చినా, ఇండియా టుడే సర్వేలు వచ్చినా, ఏదొచ్చినా, టైమ్స్ now సర్వేలు వచ్చినా, రాజదీప్ సర్దేశాయ్ అనుకుంటా ఈరోజు మాట్లాడుతూ చెప్పాడు, కేవలం టీడీపీకే ఇన్ని సీట్లు వస్తాయా, టీడీపీనే ఇన్ని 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 నియోజకవర్గాలు గెలవబోతుందా, టీడీపీ మాత్రమే జనసేన పార్టీ ఏ పార్టీలతో పొత్తు లేకుండా నెగ్గబోతుందంటే కాదు కాదు, జనసేన పార్టీ ఏ పార్టీతో ఉంటే ఆ పార్టీనే గెలవబోతుందని బల్లగుద్ది చెప్పాడు. ఇప్పటికైనా అర్థమైందా? ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే మీరు కొంతమంది వ్యక్తుల మనోభావాలను దెబ్బతీస్తున్నారు. రీసెంట్గా కళ్యాణ్ దిలీప్ లాంటి వ్యక్తి చాలా సెటిల్డ్గా ఉంటున్నాడు, అలాంటి వ్యక్తిని కూడా ట్రిగ్గర్ చేసి ట్రిగ్గర్ చేసి ట్రిగ్గర్ చేయడం ఎందుకు చెప్పండి? ఎలక్షన్స్ అయ్యే వరకు చంద్రబాబు నాయుడు pawan kalyan కలిసే ఉన్నారు, చంద్రబాబు నాయుడు pawan kalyan కలిసే ఉన్నారు చెప్పండి, ప్రజల్లో తీసుకోవాలండి. ఏకంగా చంద్రబాబు నాయుడే జనసేన పార్టీ జెండాను పట్టుకున్నాడు కదా, భుజం మీద వేసుకున్నాడు కదా, మరి మీకేమి?
అర్థం కానటువంటి పరిస్థితి. ఒక టీవీ 309 ఇంకా ఏదన్నా జగన్గా అనుబంధంగా ఉన్నటువంటి ఛానల్స్ ఏమన్నా ప్రోపగండా చేసినాయి అంటే, లేకపోతే దుమ్మెత్తిపోసినాడు అట్లా అర్థం ఉంది. నువ్వు దుమ్మెత్తిపోతే ఏమర్థం ఉంది? pawan kalyan పేరు చెప్పడానికి ఎందుకు ఫీల్ అవుతున్నారు మీరు? pawan kalyan లేకపోతే అసలు మన చంద్రబాబు నాయుడు బయటకు వచ్చేవాడా? రియాలిటీ మాట్లాడుకుందాం. జగన్మోహన్ రెడ్డి మొన్న కొట్టిన దెబ్బకి ఒక్కడన్నా బయటకు వచ్చాడు? ఒక్క లీడర్నా బయటకు వచ్చాడా? ఒక్కరన్నా మాట్లాడగలిగారా? చంద్రబాబు నాయుడికి అండగా నిలబడగలిగారా? నారా లోకేష్ ఢిల్లీకి వెళ్ళి కూర్చున్నటువంటి పరిస్థితి, 10 రోజుల పాటు ఇక్కడికి రానటువంటి పరిస్థితి ఎందుకు రాలేదు? వస్తే అరెస్ట్ చేస్తారు. ఎందుకు అరెస్ట్ చేస్తారు? ఏపీ ఫైబర్ నెట్ కేసు, లేకపోతే ఓఆర్ఆర్ కేసు, లేకపోతే ఏదో అమరావతి కేసు, రాజధాని భూముల రైతుల కేసు, ఫైబర్ నెట్ కేసు, 1 2 3 4 10 15 తీశాడు, తొక్కి పెట్టి అవతల పెట్టేవాడు. pawan kalyan అనే ఒక వ్యక్తి కనికరించడం కారణంగా చంద్రబాబు నాయుడు బయటకు వచ్చారనే విషయాన్ని మాత్రం మర్చిపోదు ఎట్టి పరిస్థితుల్లో కూడా. ఈ టైంలో ఇలాంటి మాటలు మాట్లాడకూడదు. ఎందుకంటే నిన్న డిబేట్ నిర్వహించారు, వెల్ కాదనట్లేదు. డిబేట్ నిర్వహించినప్పుడు పొత్తులో ఉన్న నేపథ్యంలో సముచిత స్థానాన్ని కల్పించండి, అట్లీస్ట్ ఎలక్షన్స్ వరకు సముచిత స్థానాన్ని కల్పించండి, బ్రేక్ చేయబాకండి, కూల్చబాకండి. 40 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ చంద్రబాబు నాయుడు గారు జెండా పట్టుకున్నారు, జనసేన పార్టీని అర్థం చేసుకోండి. నారా లోకేష్ గారు పట్టుకున్నారు, అర్థం చేసుకోండి. వాళ్ళ సిచ్యువేషన్ వాళ్ళకి తెలుసు. నెక్స్ట్ ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి గెలిస్తే కనుక జనసేన పార్టీకి ఎంత నష్టం జరిగిందో పక్కన పెడితే టీడీపీ పార్టీని పాతాళాన్ని తొక్కేస్తాడన్న విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు. పాతాళానికే మొన్న కొట్టిన దెబ్బకి, చంద్రబాబు నాయుడిని జైల్లో పెట్టిన దెబ్బకి 40 ఏళ్ళ ఎక్స్పీరియన్స్నే ఏం చేశాడో మనమంతా చూసాం. మీరు అవునన్నా కాదన్నా అవును ఇప్పుడు అనొచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పొచ్చు, నేను కాదు పెట్టింది, అసలు నాకు సంబంధం లేదు అంటారు బయటికి. వాళ్ళ ప్రభుత్వం పెట్టింది, జగన్ సర్కార్ పెట్టింది, జగన్మోహన్ రెడ్డి అండర్ సర్కార్ పెట్టింది, జగన్మోహన్ రెడ్డి కింద పనిచేస్తున్నటువంటి ఏపీ ప్రభుత్వ పోలీసులు పెట్టారు, ఏపీ ప్రభుత్వ పోలీసులు తీసుకెళ్లారు. ఏపీ ప్రభుత్వ పోలీసులు వచ్చేసి ఏం తీసుకెళ్ళవు, ఒత్తనే వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకే వచ్చి ఉంటారు. ఎందుకంటే వాళ్ళే లేపారు అసెంబ్లీ వేదికగా, యా ఇక్కడ ఇది జరిగింది, స్కిల్ డెవలప్మెంట్ కేసులు ఇది జరిగిందని చెప్పేసి చెప్పింది ఆయన కాబట్టి. సో రెస్పెక్ట్ ఈ టైంలో చాలా రెస్పెక్ట్ అనేది తప్పనిసరిగా అవసరం. కార్యకర్తల మనోభావాల్ని ఇబ్బంది పెట్టద్దు ఈ టైంలో. అది టీడీపీ పార్టీ కార్యకర్తల మనోభావాలన, జనసేన పార్టీ కార్యకర్తల మీకుంటే ఎలక్షన్ తర్వాత తీర్చుకోండి దోల. రోజు మళ్ళీ pawan kalyan కోసం ఆ చచ్చిపోయిన స్త్రీ కత్తి మహేష్నో లేకపోతే అక్కడ ఉన్న శ్రీరెడ్డిని తీసుకొచ్చి రోజుకు 10 సార్లు తిట్టించండి. ఎలాగో 2014 19 ఎలక్షన్ 14 ఎలక్షన్స్ తర్వాత pawan kalyan తిట్టించారు కదా మీ ఛానల్స్లో కూర్చోబెట్టి. వైసీపీకి ఇప్పుడు అనుబంధంగా పనిచేస్తున్నటువంటి వ్యక్తులంతా తీసుకురండి. రేపొద్దున బోరుగడ్డలు అనే వ్యక్తులు కూడా మీరు రేపొద్దున మీ డిబేట్లో కూర్చొని తిట్టించినా మేము ఆశ్చర్యపోవాల్సిన పని అయితే లేదని చెప్పేసి జనసేన పార్టీ కార్యకర్తలు మాట్లాడుకుంటున్నారు. గుర్తుపెట్టుకోండి, ఈ విషయంలో మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎందుకు ఇలా పదే పదే చెప్తున్నామంటే, నిన్న డిబేట్ చూసిన తర్వాత సాటి జనసేన పార్టీ కార్యకర్తలంతా కూడా ఇబ్బంది పడ్డారు. ఎందుకు ఇలాగా కేవలం టీడీపీ అని ఎందుకు చెప్తాడు? జనసేన పార్టీ లేకపోతే టీడీపీ ఒంటరిగా పోటీ చేసిద్దా? మరి టీడీపీ అంత దమ్ముంటే కనుక బీజేపీ పార్టీ కోసం పొత్తుల కోసం ఎంపర్లాడడం ఎందుకు? బీజేపీ వాళ్ళు మీ దగ్గరికి వచ్చారా? మీకు పొత్తు కావాలితే వాళ్ళు రావాలి, మీకు మీ దగ్గర అంత దమ్ముండి మీరు ఒక్కళ్ళగా నిలబడి పోటీ చేయగలిగే దమ్ముంటే, మీకు సీట్లు వస్తే అని చెప్పేసి నమ్మకం ఉంటే బీజేపీ వాళ్ళని వాళ్ళు రావాలి, మేము మీతో కలుస్తామని చెప్పేసి. మనం వెళ్ళాల్సిన పని లేదు కదా. ఇప్పుడు పొత్తు విషయంలో చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి pawan kalyan గారు జైల్లో ఉన్న నేపథ్యంలో వెళ్ళారు. అప్పుడున్న సిచ్యువేషన్ బట్టి అనౌన్స్ చేశారు. కానీ అంతకుముందు ఎప్పుడూ కూడా నేను డైరెక్ట్గా టీడీపీ పార్టీతో పొత్తు పెట్టుకుంటానని ఎక్కడా చెప్పలా. కేవలం బీజేపీ పార్టీతో పొత్తులో ఉన్న 3 ఈక్వేషన్స్ ఇచ్చాడు. వెళ్తే సింగిల్గా వెళ్తాం, వెళ్తే టీడీపీ జనసేన బీజేపీ వెళ్తాయి, వెళ్తే టీడీపీ జనసేన వెళ్తాయి, లేకపోతే బీజేపీ జనసేన మాత్రం వెళ్తాయి అని చెప్పేసి కొన్ని ఈక్వేషన్ చెప్పాడు pawan kalyan. అంతే తప్ప ఏదో టీడీపీ కోసమే పనిచేస్తున్నట్టు ఎక్కడ కూడా చెప్పలే. ఈ విషయాన్ని గమనించండి, విషయాన్ని రెచ్చగొట్టొద్దు. ఇలాంటి సిచ్యువేషన్లో కళ్యాణ్ దిలీప్ లాంటి వ్యక్తులు అలా మాట్లాడుతున్నారంటే మీరు రెచ్చగొట్టారు, రెచ్చగొడుతున్నారు. దయచేసి రెచ్చగొట్టొద్దు ఇలాంటి సిచ్యువేషన్లో. ఎలక్షన్స్ కోడ్ కూడా నెక్స్ట్ మంత్ రాబోతుంది, మార్చి ఫస్ట్ వీక్లో సెకండ్ వీక్లో వస్తుంది. దయచేసి 3 నెలల పాటు మీ మనసులో ఏవైనా ఉంచుకోండి, ఆ తర్వాత తీర్చుకోండి. అది తీర్చుకుంటారన్న విషయం తెలిసిందే, తీర్చుకోండి. కానీ ఏంటంటే ప్రస్తుతానికి మాత్రం విడగొట్టే ప్రయత్నం అయితే చేయొద్దు. ఆల్రెడీ ఇతర ఛానల్స్ అన్నీ, ఇతర వెబ్సైట్లన్నీ, ఇతర పార్టీకి అనుబంధంగా పనిచేస్తున్న సోషల్ మీడియా అంతా కూడా విడగొట్టే ప్రయత్నం స్పష్టంగా చేస్తుంది. మీ నాయకుడికి ఇన్నే అంట కదా ఇచ్చేది పవన్ కళ్యాణ్కి, pawan kalyan టీడీపీ దత్తపుత్రుడు అంట కదా, టీడీపీ దగ్గర ప్యాకేజ్ తీసుకున్నట్టు ఒక్కడు కూడా నిరూపించరు. మళ్ళీ ఆల్రెడీ వాళ్ళు చేస్తున్నారు. ఇలాంటి సిచ్యువేషన్లో మీరు చేయొద్దు. ఇది ఏమాత్రం కూడా భావ్యం కాదు, ఇది ఏమాత్రం కూడా మంచిది కాదు. దీనివల్ల నష్టాన్నే చవిచూడాల్సి ఉంటుందన్న విషయాన్ని మాత్రం టీడీపీ పార్టీ నాయకుల గురించి నేను మాట్లాడట్లేదు. వాళ్ళు ఎక్కడా కూడా చివరికి బ్యానర్లలో కూడా టీడీపీ పార్టీ నాయకులంతా కూడా pawan kalyan ఫోటోలు వేపిస్తున్నటువంటి పరిస్థితి. చంద్రబాబు నాయుడికి ఎంత ఈక్వల్ ప్రయారిటీ ఇస్తారో పవన్ కళ్యాణ్కి అంత ఈక్వల్ ప్రయారిటీ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇప్పుడు నేను వాళ్ళని ఎక్కడా కూడా తప్పు పట్టట్లేదు, టీడీపీ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎక్కడా కూడా తప్పు పట్టట్లేదు. ఎందుకంటే వాళ్ళు అందరినీ కలుపుకొని నడుచుకుంటున్నారు. అన్ని నియోజకవర్గాల్లో కూడా మీరు చూస్తే కనుక టీడీపీ క్యాంపెయిన్స్ వస్తే తప్పనిసరిగా జనసేన జెండాలు ఉంటున్నాయి, జనసేన క్యాంపెయిన్లు ఉంటే టీడీపీ జెండాలు ఉంటున్నాయి. కార్యకర్తలు నాయకుల మధ్య గొడవలు కాదు ఇది. ఇది కేవలం ABN TV ఛానల్లో నిన్న నిర్వహించినటువంటి డిబేట్లో సర్వేల రిపోర్ట్లన్నీ కూడా పాజిటివ్ వస్తున్న నేపథ్యంలో ఇది టీడీపీ గెలుపు అన్నట్టుగా వేసుకుంటున్నటువంటి తీర్పే తప్పు. టీడీపీ గెలుపు కాదు, టీడీపీ జనసేన గెలుపు. టీడీపీ జనసేన కారణంగానే వైసీపీ ఓడిపోతుంది అని చెప్పాలి, అని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, అని కార్యకర్తలకి దిశానిర్దేశం చేయాలి. ఇలా చేయకపోతే మాత్రం నష్టపోవడానికి అవకాశం అయితే ఉంటుంది.